ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార పార్టీలో తెలుగుదేశం పార్టీ సీనియర్ ఎమ్మెల్యే అయినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలే చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేనప్పుడు మరి బుచ్చయ్య చౌదరి గారు ఎందుకు ఇటువంటి వ్యాఖ్యలు చేశారో మనకైతే తెలియదు. కానీ ఆయన ఒక డిబేట్లో పాల్గొంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పార్టీ కార్యాలయాల్లో ఎక్కడా కూడా కార్యకర్తలకు, నాయకులకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు. అక్కడ ఉన్నటువంటి ఆ పార్టీ దగ్గర ఉన్నటువంటి అసిస్టెంట్లకే ప్రాముఖ్యత ఉంది కానీ పార్టీలోని ఎమ్మెల్యేలకు కానీ కార్యకర్తలకు కానీ ఎక్కడా కూడా ప్రాముఖ్యత లేదు. దానివలనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీసులకు రావడం లేదు. అందువలనే ఇప్పుడు పార్టీ భవిష్యత్తు అంధకారంలో వెళ్ళింది అంటూ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అధికార పార్టీ ఎమ్మెల్యే ఇటువంటి వ్యాఖ్యలు చేయడం మాత్రం ఇప్పుడు సంచలనం రేపుతా ఉంది ఆంధ్రప్రదేశ్లో.